హలో ఫ్రెండ్స్, STAR నిమ్మల YouTube channel చూసిన ప్రేక్షకులకి ఈరోజు మార్కెట్లో ఎలా ట్రేడ్ చేయాలి, ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్ బట్టి ఎలా ట్రేడ్ చేయాలనేది మనం వివరిస్తున్నాం. STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ తరపున మీకు ఎవరు చెప్పినా అయిపోయినాక టాప్ గెయినర్స్, లూజర్స్, పెరిగినాయి, తగ్గినాయి, ఇవన్నీ న్యూస్లు చెప్తుంటారు. కానీ ఈ రోజున్న సిచ్యువేషన్లో చూస్తే అసలు మార్కెట్లో ఎలా ట్రేడ్ చేయాలి, ఏ కంపెనీ కొనాలి, ఎందుకు కొనాలి, అది ఒకసారి నేను వివరిస్తాను చూడండి. పక్కాగా నేను ఒక 15 ఏళ్ళ అనుభవంలో చూస్తున్నా. దీని ఇన్వెస్ట్మెంట్ని ఎలా ప్లాన్ చేయాలి, నువ్వు హోల్డింగ్ చేయాలనుకుంటున్నావా, ట్రేడింగ్ చేయాలనుకుంటున్నావా, ప్రజెంట్ మార్కెట్లోకి ఎందుకు వస్తున్నావు అనేది మెయిన్ కంపేర్ చూసుకొని తర్వాత నువ్వు స్టార్ట్ చేసుకోవడం ఉత్తమం. ఒక ఆయన ఏం చెప్తుండంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఓకే, కానీ దీంట్లో ఎలా తీసుకోవాలనేది చాలామంది క్వశ్చన్స్కు ఆన్సర్ రావట్లేదు. ఏ TV5 అయినా చూసినా పొద్దున లేస్తే ఏ తెలుగు ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క ఛానల్ని చూసి ఏం చేస్తారంటే అయిపోయిన దానికి మేము ఇక్కడ పోర్ట్ఫోలియో కొన్నాం సార్, ఇది ఇంత తగ్గిపోయింది, దీని పరిస్థితి ఏంది అంటే ఆయన ఏం చెప్పగలుగుతాడు? ఆయన మన పర్సంటేజ్ తగ్గిపోయింది, 20% పోయింది, 30% పోయింది, పోర్ట్ఫోలియోలో నువ్వు ఉండడానికి కారణం ఏంది కూడా వాళ్ళకి వివరిస్తే దాన్ని బట్టి ఏమన్నా చేయగలుగుతారు. కానీ ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఇలా లేదు. దీన్ని ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి, ట్రేడింగ్ అంటే ఏంది, అసలు హోల్డింగ్ అంటే ఏంది, పోర్ట్ఫోలియో మెయింటైన్ చేయడం ఎలా, ఇది ఇలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. దీన్ని రకంగా చూసి అయిపోయినాక బంగారం పెరిగింది అనేది అయిపోయినాక తెలుస్తుంది, స్టాక్ పెరిగింది అనేది అయిపోయినాక తెలుస్తుంది. ఏదైనా సరే మనం అయిపోయినాక దాన్ని రిజల్ట్ ఫండమెంటల్గా బాగుంది అనేది చెప్పినాక తర్వాత ఆటోమేటిక్గా రిజల్ట్ ఆ టైం వరకు అలా షేర్ పెరుగుతుంది. తర్వాత నువ్వు ఎంటర్ అవుతావు, తర్వాత పెరగడమో తగ్గడమో జరిగిపోతుంది. అలా కాకుండా షేర్ని ఎలా చేయాలి, అసలు ట్రేడ్ చేయాలంటే ఎలా చేయాలి, దానికి మెయిన్ బేసిక్ ఏంది, స్టాక్ మార్కెట్ అనేది ఇది ఒక ఏంటంటే బంగారు గని లాంటిది. ఇలాంటి దాన్ని తవ్వుకొని పోవాలంటే ఒకేసారి మూటలు ఎత్తుకొని పెట్టడం కాదు. దీంట్లో ఏంటంటే ఒక కొన్ని కొన్ని నియమ నిబంధనలు పాటిస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అంటే రిస్క్ ఉంది, రివార్డ్ ఉంది. రిస్క్ రివార్డుని కంపేర్ చేయగలిగినప్పుడు నువ్వు కంపెనీలో కంపల్సరీ అంటే స్టాక్ మార్కెట్లో నువ్వు ఇన్వెస్ట్మెంట్ డబ్బులకు పక్కాగా ఉంటుంది. కానీ ఏదో ఎవరో చెప్పారని టీవీలో పేపర్లో న్యూస్ చూసేసి రిజల్ట్ బాగుంది ఇవన్నీ ఏంటంటే అయిపోయినాక వచ్చే న్యూసే. నీకు ప్రాక్టికల్గా కంపెనీ గురించి ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ ఏంది, ఇవన్నీ ఏంటంటే ఒక ఆయన ఏం చెప్తాడు, ఆప్షన్ చైన్ గురించి బై సెల్ చేసుకోవచ్చు అని చెప్తాడు, ఒక ఆయన కాల్ పుట్ గురించి చెప్తాడు, ఒక ఆయన ఫీచర్ గురించి ఒక ఆప్షన్, ఇట్లా రకరకాలు ఉంటాయి. నీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏం నేర్చుకోవాలి, బేసిక్ నేర్చుకోవాలి. బేసిక్ అంటే కంపెనీ ఫండమెంటల్ టెక్నికల్స్ ఫస్ట్ నేర్చుకోవాలి. ఫండమెంటల్ అంటే ఏంది, కంపెనీకి ఉన్న ఆస్తులు ఏంది, కంపెనీలో షేర్ హోల్డర్ ప్లాటం ఎంత, అంటే ప్రమోటర్ వాటా ఎంత ఉంది, FII వాళ్ళు ఎంత, డిఐలు ఎంత, ప్లస్ వస్తే పబ్లిక్ ఎంత, టోటల్ వాటాదారులు ఎంత ఉండ్రు, డివిడెండ్ ఎప్పటి నుంచి ఇస్తుంది, కంపెనీలో ఉన్న ఫేస్ వాల్యూ ఎంత, ఫేస్ వాల్యూ ఎంత ఉంటుంది, దాని కంపెనీ అసెట్ ఆస్తులు ఎంత ఉన్నది, ప్రాఫిట్లు ఉందా లాస్లు ఉందా, డివిడెండ్ ఇస్తుందా ఇస్తలేదా, ఇంతమందికి ఏమైనా స్ప్లిట్ చేసిందా, బోనస్ ఇచ్చిందా, ఇట్లా ప్రతి ఒక్కటి కంపెనీ గురించి క్లుప్తంగా చూసిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ పెడితే నీకు పక్కగా రిటర్న్స్ వస్తాయి దాంట్లో. కానీ ఏదో కంపెనీ పెరిగింది మార్కెట్లో టీవీలో పేపర్లో వేయగానే ఎమ్మటే దాన్ని చూసి మన దాంట్లో ఎంటర్ అయిపోయిన తర్వాత దాన్ని చేసేది ఏముండదు. తర్వాత అది ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో ఫస్ట్ నువ్వు తెలవాలంటున్నాను నేను. కంపెనీ నువ్వు ఒక సరే ఏదైనా ఒక జర్నీకి వెళ్దాం అనుకుంటున్నాం, ఫస్ట్ ప్లానింగ్ ఉంటుంది, పక్కా ప్లానింగ్ ఉంటుంది. అంటే ఎంటర్ అండ్ ఎగ్జిట్ అనేది కంపల్సరీ ఉంటుంది. అంటే నువ్వు బస్సు ఎక్కేటప్పుడే సపోజ్ కర్ణాటక పోదాం అనుకుంటున్నావా, నువ్వు ఎక్కడ తిరుపతి పోదాం అనుకుంటున్నావు, ఏడికి పోదాం అనుకుంటున్నావు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సిటీకి వచ్చినావు కొత్తగా, మనకు తెలియదు రూట్ ఎక్కడెక్కడ ఉందనేది తెలియదు. అలాంటప్పుడు నువ్వు ఏం చేస్తావు, ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందర వచ్చి అదే నువ్వు తెలిసిన ప్లేస్కి అయితేనేమో విత్ ఇన్ సెకండ్లో వెళ్ళిపోతావు, నీకు అర్థమవుతుంది, పోతావు. తెలియని ఏరియా పోయినప్పుడు నువ్వు ఏం చూడగలుగుతావు? ఫస్ట్ నేను అనేది ఏంటంటే స్టాక్ మార్కెట్ కూడా అంతే. ఏంటంటే నువ్వు బస్సు సపోజు ఈ నుంచి మౌలాలి పోవాలి, సపోజ్ నీకు అందుబాటులో ఉన్నదాన్ని ఏరియా అయితేనేమో ఈజీగా వెళ్ళిపోతావు. లేదనుకుంటే నువ్వు అది స్టాప్ ఎక్కడ ఉండాలి, ఎక్కడ దిగాలి, ఎక్కడి నుంచి ఎటు పోవాలి, అది పక్కగా ప్లానింగ్ ఉండాలి. లేకపోతే ఒక రోజు మొత్తం వేస్ట్ అయిపోతుంది. అంతేనే కదా, అంతేనా కదా ఫ్రెండ్స్? మనం చెప్పే విషయాలు ఏంటంటే పక్కాగా పగడ్బందీగా ఉంటాయి. ఏంటంటే మార్కెట్లో ఇలాంటి క్వశ్చన్స్ వేసినప్పుడే నీకు ఆన్సర్ వస్తుంది. ఆన్సర్ లేకుండా క్వశ్చన్ లేకుండా నువ్వు ఎన్ని రోజులు ఉన్నా అంతే సంగతిలో. స్టాక్ మార్కెట్ అనేది గత 100 ఏళ్ళ నుంచి ఉన్నది, ఇంకా కూడా ఉంటుంది. మన చరిత్ర మనం చూసుకోవాల్సిందే తప్ప దీనిది ఏంటంటే దీన్ని ఏంది అసలు దీన్ని ఎలాగ పట్టాలనేది ప్రయత్నం చేయాలి. అంటే మన ప్రొడక్ట్ని బట్టి కంపెనీ సేల్స్ ఇవన్నీ ఉన్నాయి, పేపర్లు ఉంది, టీవీలో ఉన్నాయి, అన్నీ చూపిస్తుండు. కానీ ఎందుకు ఉండలేకపోతుండు మనిషి? ఉండకపోవడానికి గల కారణాలు ఏంటంటే ఒక భయం. ఆ భయం ఎందుకు వస్తుంది? స్టాక్ మార్కెట్ అనగానే పేపర్, టీవీ, న్యూస్ అడ్డగోలి ఏంటంటే స్టాక్ మార్కెట్లు 5 లక్షల కోట్లు పోయినాయి, 9 లక్షల కోట్లు పోయినాయి అని పెద్ద హెడ్డింగ్ లైన్స్ చేస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే అసలు ఏం జరిగిందో తెలియదు. 9 లక్షల కోట్లు ఎవరికి పోయినాయి, దాంట్లో ఉన్నోళ్ళు ఎవడు, అసలు తీసుకుంటోళ్ళు ఎవడు, మళ్ళీ అమ్మినోడు ఎవడు, కొన్నోడు ఎవడు, అది మెయిన్ ఇంపార్టెంట్ మనకు కావాలి. అది తెలియకుండా స్టాక్ మార్కెట్ గురించి తెలియకుండా ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా అది చూస్తే అర్థం కాదు. అంటే మనం ఇన్వెస్ట్మెంట్ని చాలామంది ఏంటంటే బయట ఉండి చూస్తుంటారు. అది ఏమంటారంటే ఈత ఈత ఈతతో చూసి బయట ఉన్నట్టు చూస్తుంటారు. అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా నువ్వు ఎన్ని రోజులు చూసినా అంతే సంగతి. ఎందుకంటున్నంటే స్టాక్ మార్కెట్ అనేది అదొక పద్మవ్యూహం లాంటిది. దాన్ని గెలవాలంటే ఇది పెద్ద కష్టం చేసేది కాదు, బుర్ర ఉండాలి. దీనికి ఒకటి వచ్చింది ఏమంటే దీనికి పక్కా పగడ్బందీగా ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ ఇదని కాదు, ఏదైనా సరే నువ్వు ఒక గోల్ చేయాలంటే అంటే నువ్వు కంపల్సరీ ఇది కావాలనుకున్నప్పుడు నీకు పక్క ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ లేకుండా నువ్వు ఇదని కాదు ఏది కూడా సక్సెస్ కాలేవని మనం చెప్పే విషయం. ఇక పోతే మనం మార్కెట్లో మాట్లాడుకునేది చెప్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇన్ని లక్షల కోట్లు మాయమైపోయినాయి అంటున్నా. ఎవరివి? సపోజు అదాని గ్రూప్ ఉంది, రిలయన్స్ గ్రూప్ ఉంది. అదాని గ్రూపులో 80%, 75% Adani, Gautam Adani share holder ఉంటాడు. మిగతాది 25% ఉంటుంది. 25% ఆయన గురించి 75% అనేది డబ్బులు పోగొట్టుకోడు కదా. మనం ఏం ఆలోచించవలసిందంటే 75% ఏమో మెజారిటీ వాటా ఉండి 25% ఫండమెంటల్ అంటేనే అది తెలుసుకోవాల్సింది మెయిన్. ఆస్తులలో మెజారిటీ వాటా 75% షేర్ హోల్డర్ ప్రమోటర్ ఉంటాడు. 25% అందులో 25% కూడా ఎఫ్ఐఆర్లు డిఐలు ఉంటారు. ఎఫ్ఐఎల్ డిఐఎల్ అంటే ఎఫ్ఐఎల్ అంటే ఎవరు? ఫారెన్ ఇన్వెస్టర్స్. డిఐఎల్ అంటే డొమెస్టిక్ ఇన్వెస్టర్. ఎఫ్ఐఎల్ అంటే ఫారెన్ ఇన్వెస్టర్లు దాదాపు 10 to 15% ఉంటారు. మన డిఐఎల్ అంటే డొమెస్టిక్ ఇన్వెస్టర్ అంటే మ్యూచువల్ ఫండ్, మనం ఉన్న ఎస్బీఐ కానీ ఎల్ఐసి కానీ ఇట్లా పోతే చాలా ఉన్నాయి, యాక్సిస్ కానీ ఐసిఐసిఐ, ఇవన్నీ మ్యూచువల్ ఫండ్లు మొత్తం ఇన్వెస్ట్మెంట్ పెట్టేదాన్ని డిఐఎల్ అంటారు. ఆ డొమెస్టిక్ ఇన్వెస్టర్లు ఎక్కడ అంటే అది ఏ కంపెనీ కొంతురు ప్రజెంట్ ఉన్న మార్కెట్. అదర్స్ అంటే మనం జనాలలో నువ్వు మెజారిటీ వాటా 1% పైన కొంటే నువ్వు కూడా డిఐలోకి వెళ్ళిపోతావు. అంటే పర్మిషన్ చేసుకొని డిమాట్ అకౌంట్ ఇండివిజువల్గా ఉన్నదానేమో అదర్స్ కిందకి వస్తారు, పర్మిషన్ ఉంటేనేమో డిఐల కిందకి వస్తారు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇకపోతే ఇప్పుడు మనం మాట్లాడుకుంది ఏంటంటే మెజారిటీ వాటా ఆయనది ఉన్నప్పుడు ఆయనకున్న ఆస్తులల్లా ఆయన ఎందుకు పోగొట్టుకుంటాడు? మెయిన్ లాజికల్గా నువ్వు ఆలోచన చేయాలి. పెద్ద పెద్ద గ్రూపులు ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు మనకున్న కంపెనీలో ఉన్న డేటా మొత్తం, ఒక కంపెనీ కొన్నామంటే మొత్తం మన కళ్ళల్లో కాని రావాలి. అసలు డేటాలో ఈ కంపెనీ వాటాదారు ఎవరు, ఎప్పుడు ఐపీఓకి వచ్చింది, ఆయన ఎప్పటి నుంచి బిజినెస్ చేస్తుండు, బిజినెస్ చేసే ఐటమ్స్ ఏంది, దానికి పోటీదారులు ఎవరున్నారు, అంటే దానికి ఆయన గెటాన్ అవుతాడా కాదా అని ముందే మనం ఊహించుకోగలగాలంటే, ఊహించాలంటే అంత నాలెడ్జ్ లేనప్పుడు స్టాక్ మార్కెట్ రాకపోవడం ఉత్తమం. ఎందుకంటే ఏదైనా సరే బిజినెస్ చేయాలంటే ఫస్ట్ నీకు క్వాలిటీ ఉండాలంటే పక్కాగా తెలిసి ఉండాలి, ప్లానింగ్ ఉండాలనేది మన అభిప్రాయం. అయితే ఏదో రోజు ఒక రకంగా చేసి చూద్దాం, ఇవాళ ఒకటి కొందాం, మళ్ళీ రేపు ఒకటి కొందాం, ఎల్లుండి ఒకటి కొందాం అంటే అది ఏళ్ళు గడిచిపోతే తప్ప నీకు ప్లానింగ్ లేకపోతే పక్కాగా ఫెయిల్ అవుతారు. దాన్ని గమనించవలసిన విషయం. అంటే ఏదైనా సరే మనకు కావాలనుకునేటప్పుడు నీకు ముందే దాన్ని నువ్వు కోణంలో చూడాలి, భూతద్దంలో చూసినట్టు చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దాన్ని చూడగలిగితేనే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టగలుగుతావు, దాంట్లో ఉండగలుగుతావు. నా యొక్క ఆలోచన, మీ ఆలోచన కూడా అలా ఉంటేనే స్టాక్ మార్కెట్కు ఎంటర్ కావాలి. ఎందుకంటే ఇది ఇప్పటి వచ్చిన విషయం కాదు. ఇది హలో ఫ్రెండ్స్, మనం చెప్పే విషయం ఇది పక్కా పగడ్బందీ ఉంటుంది కాబట్టి ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఇన్ని రకాలుగా ఆలోచన చేసి ఎవరు వస్తారు సార్ అనేది కూడా టీవీ పైన టీవీ నేను ఎక్కువ మనం చూసేదంటే తెలుగు ఛానల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా CNBC ఉంది, మన V2 E2 E2 network అని ఉంటుంది, మన బిజినెస్ జీ బిజినెస్ ఉంటుంది. తెలుగు ఛానల్లో ఎక్కువ చూస్తారు. బిజినెస్ ఛానల్ ఉన్నారు దాదాపు 200 ఛానల్స్ ఉన్నాయి. దీంట్లలో మీ బిజినెస్ ఛానల్ గురించి ఎవరు చూస్తున్నారంటే చూస్తలేరు. అంటే మనకు అంత టైం లేదు, అంత ఓపిక లేదు. కానీ టైం మనం మార్కెట్కు ఓపెన్ కాగానే 9:15 కాగానే అది ఆన్లైన్లో ఓపెన్ కాగానే ఖతం. మార్కెట్ ఓపెన్ కాగానే ఏదో ఒకటి బై సెల్ చేయడం, కంగారు కావడం, కొనేసుకోవడం, అమ్మేసుకోవడం, లాస్ట్కు లాస్ బుక్ చేసుకోవడం. ఎందుకంత కొంత తొందర? మార్కెట్ 9:15కి ఓపెన్ అవుతుంది, 3:30 దాకా ఉంటుందని అందరికీ తెలుసు విషయం. మరి 9:15కి ఎందుకు ఎంటర్ అవుతున్నావు? నేను అడిగేదానికి క్వశ్చన్ ఏంటంటే నిన్ను నాని కాదు, ప్రతి ఒక్కరికి ఇది ఒక క్వశ్చన్ వేసుకోవాలి. అంటే ఇంత తొందరగా నీకు ఏం తెలుసు అని ఎంటర్ అవుతున్నావు అంత స్టార్టింగ్లో? అది ఏంటంటే ఫండమెంటల్గా తెలుసా ఏముందని? టైం 10:30 ఉంటుంది, 11:30 ఉంటుంది, 12:30, ఒకటికి యూరోప్ మార్కెట్ ఓపెన్ అవుతుంది. యూరోప్ మార్కెట్ ఓపెన్ అయినాక కూడా మార్కెట్ ఓ సైడ్ డిసైడ్ అవుతుంది. ఎప్పుడు నువ్వు ఎంటర్ అవుతావు, ఎప్పుడు ఎంటర్, దీని ఎంట్రీ టైం ఏంది, ఎగ్జిట్ టైం ఏంది, దీనికి ఫస్ట్ ఆ ప్రణాళిక పక్కా పగడ్బందీగా లేకుంటే దీంట్లో ఏమవుతుందంటే భయం అనేది వస్తుంది, ఎర్రగా పచ్చగా. అది వచ్చేసరికి ఆ ఎర్రగా ఎందుకు అవుతుందో పచ్చగా ఎందుకు అవుతుంది, అది ఏం జరుగుతుందో తెలియదు. కొనడం, అమ్మడం, లాస్ బుక్ చేసుకోవడం, బయటికి రావడం. ఎందుకు అంత కంగారు పడేటప్పుడు ఎందుకు కొనడం, ఎందుకు అమ్మడం ఎందుకు? నేను చెప్పేది ఏంటంటే దీంట్లో స్టాక్ మార్కెట్ అనేది ఎప్పటికి ఉంటుంది. మన దగ్గర మనీ ఉండాలి, దాంతోపాటు ఓపిక ఉండాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది లెసన్లో రాసి పెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే స్టాక్ని కొనేటప్పుడు, అంటే ఒక షేరు కొనేటప్పుడు అది ఏం చేద్దామని కొంటున్నావు ఫస్ట్ నువ్వు ఎర్నింగ్ అవుతుందికా, అంటే లాభాలు పొందడానికా, ఏదో పోగొట్టు డబ్బులు కొని మళ్ళీ అమ్ముకోవడానికా, ఎందుకు అసలు చెప్పాలి. దీనికి కామెంట్లు చేస్తుంటే ఇలాంటి క్వశ్చన్లకు మన ఈ వీడియో ద్వారా చాలామందికి వెళ్ళాలి ఇది. ఎందుకంటే స్టాక్ మార్కెట్ అనేది ఒకటి ఉంది, దీంతో లాభాలు తప్ప నష్టాలు, అంటే లాభాలు అనేది తక్కువ వస్తుంది, నష్టాలు అనేది ఎక్కువ వస్తుంది. అది ఎందుకు వస్తుంది అనేది కూడా నేను ఇప్పుడు వివరిస్తాను చూడండి. ఇక మాట్లాడుకుంటే ఇది చాలా టైం ఉంది, దీనికి ఒక వీడియో చేద్దాం తర్వాత. అయితే ఈరోజు డిఆర్ రెడ్డి పెరిగింది. సపోజ్ మనం మాట్లాడుకునే డేటాల వినాలి ఫ్రెండ్స్, 11.57 20 పైసలు నిన్న క్లోజ్ అయింది. ఏం జరిగింది నిన్న? ఎఫ్ఐలు కొంటారు, డిఐలు కొంటారు, అదరు కొంటారు, అందరు కొంటారు. ఈడ 11.57 దగ్గర క్లోజ్ అయింది. అయితే ఇప్పుడు ఓపెనింగ్ ఎక్కడ వేసిండు? 11.95 వేసిండు. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు షేర్ని ఏం చేద్దాం అనుకుంటున్నాం అనేది నేను ఏం చేయాలని నేను చెప్తున్నా. దీని గురించి ఒకసారి క్లుప్తంగా అర్థమైతే నువ్వు స్టాక్ మార్కెట్లో డబ్బులు తక్కువ పోతాయి, లాభం ఎక్కువ వస్తుంది. బాగా ఆలోచన చేయాల్సిన విషయం.
11.57 20 పైసల కాడ ఉంది. అది ఫండమెంటల్గా చూసిండు, అన్ని టెక్నికల్గా ఎంత ఉంది, అది ఎంత మనకు ఆ స్టోర్ అంత వద్దు, ఇక చూడలేదు అనుకుంటే అదొక భాగం వదిలేయండి. ఇక పోతే ఇప్పుడు నిన్న క్లోజింగ్ ఎంత ఉంది? 11.57 20 పైసలు. ఓపెనింగ్ ఎక్కడ అయింది? 11.95. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత పెరిగిందో మన సంబంధం 11.95 కాడికి వెళ్ళి ఈడ నువ్వు సపోజ్ షేర్ ఆల్రెడీ 2% పెరిగింది కదా, దీన్ని బై చేయమంటారు. నేను బై చేసి మరి స్టార్ ప్లేస్ ఎక్కడ పెట్టాలి? లాస్ అనేది ఒకటి ఉండాలి పక్కాగా. లాస్ లాభం అంటే 1:2 అని నేను అనుకుంటున్నా. అంటే 1:2 అనేది చెప్పేది కామన్ పీపుల్ చెప్తారు, మనం చెప్పేది అంటే 1% రిస్క్. రివార్డ్ అనేది అన్లిమిటెడ్గా ఎంతనా రాని వదిలేయడమే ఒక రోజుకి. ఒక రోజు అంటే మనం తీసుకున్న టైం పెట్టి ఒక 6 గంటలు, 6 ఏళ్ళు కాదు, 6 రోజులు కాదు, 6 గంటలు ఓన్లీ. 9:15 స్టార్ట్ అవుతుంది, 3:15 క్లోజ్ అవుతుంది. 6 గంటలల్లో నువ్వు పోర్ట్ఫోలియో ఉండాలి. ఏ టైం కన్నా కొన్ని స్టార్ ప్లేస్ పోతే వదిలేయడమే. అయితే దీనికి వెళ్ళి 11.95 అంటే నీకు స్టార్ ప్లేస్ ఎంత వస్తుంది? 12 రూపీస్ తీసేయండి. అలా నుంచి 12 రూపాయలు తీసేస్తే నీకు ఇది 83 వస్తుంది. అక్కడ స్టార్ ప్లేస్ పెట్టేసినాం. టార్గెట్ ఏందనేది ఏంటంటే ఒకరు 2% తీసుకో, ఒకటి 5% తీసుకో, 10% తీసుకుంటు. నేను ఏమంటున్నా, నీ కెపాసిటీ బట్టి లాస్ 1%, అది పక్కాగా ప్రిపేర్ కావాలి, పేపర్ రాసుకోవాలి. మనం ఒక 10 లక్షలతో ట్రేడ్ చేద్దాం అనుకున్నాం, 10 కంపెనీల మీద. ఈ రకంగా 10 కంపెనీలకు ఆర్డర్ వేసేయాలి. ఏం వేసేయాలి? ఓపెన్ అయిన కాడికి వెళ్ళి గెయినర్స్ ఏవైతే పెరిగిన షేర్లు ఉంటాయో ఈ ఓపెనింగ్లా 9:15 నుంచి 9:30 వరకు ఒక డిసైడ్ కావాలి. ఆ 15 నిమిషాల తర్వాత 9:30కి నువ్వు ఎంటర్ కావాలి. 9:30కి ఎంటర్ అయిపోయి స్టార్ ప్లేస్ ఎక్కడ పెట్టుకుంటావు? 1% స్టార్ ప్లేస్ పెట్టుకుంటావు. టార్గెట్ అన్లిమిటెడ్. 10 కంపెనీలకు 10 సేమ్ అంతే. నీ ఓపిక బట్టి ఒక ఆయన 10 10 వేలతోటి 10 చేసినా పర్లేదు. 1,00,000 రూపాయలు పెట్టి 10 కంపెనీలు వస్తే 10 కొనుక్కోవడం. లేదు 10 లక్షలు ఉన్నాయి, ఒక్కొక్క షేర్ కొనుక్కున్నా 10 లక్షలు అవుతాయి. అయితే దీంట్లో పోతే 10 లక్షల మీద 10,000 టోటల్ లాస్. 10 లక్షల మీద 10,000 పోతాయి 10 కంపెనీల మీద. అదే నువ్వు 1,00,000 రూపాయలు చేసినావు అనుకో, 1000 రూపాయలు పోతాయి. అట్లా ఫిక్స్ అయిపోవాలి. నువ్వు ముందాపాలు దాన్ని ఆలోచన చేసుకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఒక్కరోజు ట్రేడ్ చేయాలంటే ఈ రకంగా నువ్వు కంపేర్ చేయాలి. ఇది మాట్లాడుకుంటే తర్వాత హోల్డింగ్ పర్సన్ ఏందనేది రెగ్యులర్గా చేసేది. ఇక ఇంత ముందుకు లెక్క అయిపోయినాక చదివేది ఉండదు. ఇక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏం చేయాలి, కస్టమర్ ఏం చేయాలి, షేర్ను కొనాలన్నా అమ్మాలన్నా, ఎట్లా ఎందుకు కొనాలి, అది కూడా నీకు క్వశ్చన్ చేసి నీకు ఆన్సర్ ఇస్తా. దాని రకంగా నువ్వు రెగ్యులర్గా మన వీడియోని చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో ఏమంటే నీకు వస్తుంది.
మీరు ఆ వీడియోని ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, ఒక లైక్ చేయడం వల్ల మనకి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. దీంట్లో ఏం ఉండదు, మీకేం సొమ్ములేం పోవు, కొమ్మలేం మునిగేవు. మనం చెప్పేది ఏంటంటే ఒక లైక్ కానీ ఒక షేర్ కానీ చేసేస్తే మన వీడియోని ప్రతి ఒక్కరికి వెళ్ళిపోతే దీంట్లో ఎంతవరకు నిజం ఉందనేది వందల మంది ఇస్తాం. మనం 15 ఏళ్ళ అనుభవంలో మనకున్న ఆలోచనని మన STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ తరఫున మనకి మన కస్టమర్లకి పంచుతున్నాం. ఇకపోతే ఇప్పుడు 1% ఎగిరిందా? ఎగరలే. టార్గెట్ ఎంత వచ్చింది? 1225 పోయింది. అంటే 1220 పెట్టుకోండి, 20 ఇది ఒక 15 35. నీకు లక్షకి ఎన్ని షేర్లు వస్తాయి? 100 పెట్టుకోండి. 100 షేర్ల మీద 3500. ఇది ప్లస్. స్టార్ ప్లస్ ఎగిరిందా? ఎగరలే. అయితే ఇంకొక షేర్ చూద్దాం. బిఎల్ భారత్ ఎలక్ట్రానిక్. ఇది 402 కాడ నిన్న క్లోజింగ్. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పేది 402 65 పైసలు, ఓపెనింగ్ 406. నీ స్టార్ ప్లస్ ఎంత అంటే దీని మినికెళ్ళి 4 రూపాయల కిందికి 402 స్టార్ ప్లస్. ఎప్పుడైతే ఓపెన్ అయిందో అక్కడి నుంచి 1% వేసుకోండి స్టార్ ప్లస్. 402 స్టార్ ప్లస్ పెట్టేసి వదిలేయడమే. నీకు ఓపెనింగ్ కాడికి వెళ్ళి క్లోజింగ్ వచ్చేసరికి 417 అయింది. మరి ఇప్పుడు ఈ నుంచి వీటికి ఎంత పర్సెంటేజ్ పెరిగింది? మార్కెట్ ఒకసారి 250 పాయింట్లు పోయింది, 30 పాయింట్లు, 20 పాయింట్లు కూడా వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి 100 పాయింట్లు వచ్చింది, 150 పాయింట్లు కూడా వచ్చింది, మళ్ళీ 50 కూడా వచ్చింది. ఇట్లా ఎన్నిసార్లు ఒడిదుడుకు దొరుకున్న షేర్ ఎందుకు స్టార్ ప్లస్ ఎగరలే? అది రైట్ టైంలో పైకే ఉంది. అంటే అది ట్రెండ్ is friend. నువ్వు ఆ ట్రెండ్ను పట్టుకోగలిగితే, నువ్వు అందులో ఉంటే నీ జర్నీ సాగుతూ ఉంటుంది. ఏదో భయం అయినప్పుడు 200 పాయింట్ నిఫ్టీ చూసి షేర్ పడిపోతుందేమో, 30 పాయింట్లకు వచ్చింది కదా కట్ చేసుకొని మళ్ళీ ఇంకోటి ఎక్కి చూద్దాం, మళ్ళీ పైన 150 పాయింట్లు పోయినప్పుడు మళ్ళీ ఎంటర్ అవుతాం, ఇట్లా వద్దు. అది స్టోరీ అనేది ఏంటంటే పక్కాగా ప్లానింగ్ అనేది నేను చెప్తున్నా. ఈ రకంగా మీరు చేసుకుంటే నష్టం అనేది తక్కువ ఉంటుంది, లాభం అనేది ఎక్కువ ఉంటుంది. అట్లా నువ్వు నివారించగలిగితే ఖచ్చితంగా ఒక 6 నెలలు నువ్వు ఈ రకంగా ప్రాక్టీస్తే ఖచ్చితంగా రిటర్న్స్ రావా వస్తాయా మీరు కామెంట్లో చేయండి. ఇప్పుడు 406 నుంచి 402 ఇది పోయిందా? ఇది పోలే. ఇక్కడ నుంచి 406 నుంచి 417 అంటే ఎన్ని పాయింట్లు పెరిగింది? 418 417 వేసుకో, 11 పాయింట్లు. నీకు ఎన్ని వస్తాయి ఈ షేర్లు? 400 ఇంటూ 250, లక్షకే చెప్తున్నాం. 10 లక్షలు అంటే అది వేరు ముచ్చట. లక్షకి 250 షేర్లు వస్తాయి. 250 ఇంటూ 11 అంటే దాదాపు 3000 రూపాయలు. ఇది ప్లస్సే. అదాని ఎంటర్ప్రైజెస్ ఇది 2032 కాడ నిన్న క్లోజింగ్ ఉంది, ఓపెనింగ్ 255. మనం ఇక్కడి నుంచి 20 పాయింట్ల కింది 230 పెట్టాలి. 230 అంటే 250 లో వచ్చింది. 2100 రెండు పోయింది. క్లోజింగ్ వచ్చేసి 2086, అట్లా కూడా 36 పాయింట్లు. నీకు వచ్చే షేర్ల మీద ఎంత వస్తున్నాయి? 50. నీకు 50 షేర్లు వచ్చినా పర్లేదు, నీ పక్కాగా లక్ష పెడితే లక్షకి ఎన్ని షేర్లు వస్తాయి అన్ని షేర్లు తీసుకోవాలి. లక్షకు ఒకసారి ఒక షేరు 300 షేర్లు 400 షేర్లు తీసుకుంటామంటే 3-4 లక్షల మీద అంత పర్సంటేజ్ నువ్వు బనాయించుకోవాల్సిందే. అంటే నీకు 100 షేర్ల మీద చెప్తున్నాం కాబట్టి 1 లక్ష రూపాయలు నీకు 50 వస్తాయి. 50 షేర్లకి 50 ఇంటూ 50 రూపాయలు పెరిగిందంటే ఎంత? 2500. అది పక్కాగా స్టార్ బేస్ ఎగిరిపోయిందంటే ఊరుకోవడం, 1000 రూపాయలు పోతే అందరితో సమర్పయామి, మార్కెట్ అక్కడితో క్లోజ్, దాన్ని కదలియద్దు. నెక్స్ట్ అదాని పోర్ట్, అదాని 1414, ఇది 1414 ఉంది, 1376 ఉంది, 1400 అక్కడ ఓపెన్ అయింది. ఓపెనింగ్ కాడికి వెళ్ళి చూసుకుంటే దీని స్టార్ ప్లేస్ ఎంత అయ్యా? 14 పాయింట్లు వేసుకోండి. 14 పాయింట్లు అంటే ఎంత రావాలి? 1386 రావాలి, అంతేనా? 88 వచ్చింది లో, అది స్టార్ ప్లేస్ పోలే. పైకి ఎంత వచ్చింది మళ్ళీ? 1414, అంటే 14 పాయింట్లు పెరిగింది. నీకు ఎన్ని షేర్లు వస్తాయి? 100 షేర్లు వచ్చింది అనుకో, 100 మీద 14.1400 ప్లస్ అయినట్టు. అట్లా నువ్వు షేర్ని చూసుకోవాలి. నువ్వు టాటా స్టీల్ ఉంది 184 40 పైసలు, 185 89 పైసలు అక్కడ ఓపెన్ అయింది. అయితే ఇప్పుడు మనం ఈ 89 కానీ మనం ఈయనే కొందాం అనుకుంటున్నాం. పక్కాగా ప్లానింగ్ ఉండాలని చెప్తున్నా. ఫస్ట్ చెప్పేది ఏంటంటే పక్కా ప్లానింగ్ స్టార్ పెళ్ళి చేసి ఉంటే ఎవడు నేను కొట్టాడు, ఆ స్టాక్ మార్కెట్ ఏం చేసుకున్నా నీకు సంబంధం లేదు. మార్కెట్ పెరగడం తగ్గడం జరుగుతుంది. స్టార్ బేస్ పోయిందంటే ఊరుకోవడమే, రెండో ఆప్షన్ లేదు. ఇక మళ్ళీ ఇంకో రెండోసారి చేద్దాం, మూడోసారి చేద్దాం, రివెంజ్ ట్రేడింగ్ చేయకూడదు. రివెంజ్ ట్రేడింగ్ అంటే నన్ను ఇప్పుడు పొద్దున్నే 10 నిమిషాలైనా 1000 రూపాయలు మైనస్ చేస్తాడు, మళ్ళీ ఒకసారి ట్రేడ్ చేస్తా. అది అట్లా చేస్తే ఏమవుతుంది అంటే మళ్ళీ మళ్ళీ నీకు మైనస్ అవ్వడానికి ఛాన్స్ అంటే ఫస్ట్ సారి నీకు ఫెయిల్ అయింది కాబట్టి నువ్వు 2-3 సార్లు కదా 5 సార్లు చేసినా ఫెయిల్ అవుతావు. దాంట్లో పక్కగా డబ్బులు పోతాయి, దాంతోపాటు ఎలక్ట్ వస్తుంది, మీకు దాంతో మైండ్ హీట్ అవుతుంది. 185 89 దీనికి 2 రూపాయలు పెట్టుకోండి కిందికి, అంటే 82 రావాలి. ఎంత? 85 వచ్చింది, క్లోజింగ్ 89, అంటే 4 పాయింట్లు పెరిగింది. దీంట్లో ఎన్ని షేర్లు వస్తాయి? 500, అంటే 2000, 2000 ప్లస్ వస్తుంది. క్లోజ్. స్టార్ ప్లేస్ పోతే 1000 పోతుంది, ఓకే వదిలేసేయి దానికి. ఇట్లా మనం ఈ కంపెనీలలో చూసుకుంటే టాప్ గెయినర్స్లో ఏ కంపెనీ ఫస్ట్ 2% 3% గెయినర్స్ అని వస్తుంది. వచ్చినప్పుడు ఆ స్టార్ ప్లేస్లు టార్గెట్లు మనం సెట్ చేసుకోగలిగితే వారి ఇంజనీరింగ్ ఉంది, ఇది చూద్దాం. ఇది mid cap and small cap, దాంట్లో 24.19 క్లోజింగ్ ఉంటే 25.65, అంటే దాదాపు 120 పాయింట్లు పెరిగింది. దాదాపు 4-5% ప్లస్ కూడా ఓపెన్ అయింది. అప్పుడు నువ్వు ఏం చేస్తావంటే 25 25 ఇక్కడ షార్ట్ కొట్టడం కాదు, బై చేయాలి. 25 25 65 ఇక్కడ బై చేసి ఒక 25 పాయింట్లు కింద, అంటే దాదాపు 25.30, 25 30 కాడ స్టాప్ లాస్ పెట్టేసి వదిలేసడమే. కొనేసి నీకు ఎన్ని వస్తాయని ఒక 20 షేర్లు వచ్చినాయి, కొనేసి 1,00,000 రూపాయలకి 20 షేర్లు వచ్చినాయి. క్లోజింగ్ వర్క్ అలా అది 2740 కూడా పోయింది, 2640 కాడ ఉంది. దాదాపు ఇక్కడి నుంచి 100 పాయింట్లు పెరిగే ఉంది. అంటే నీకు 25 షేర్ల మీద, 25 షేర్ల మీద నీకు ఎంత వస్తుంది? 2500 వస్తుంది, అంతేనా కదా? మనం చూసే విషయాలలో ఇట్లా నీకు ఏ కంపెనీ చూసుకున్నా ఇట్లా స్టార్ ప్లస్. ఇప్పుడు మిండా క్యాప్ ఇది వచ్చేసి 526, 524, 524 క్లోజింగ్, 532 కాడ ఓపెన్ అయింది. స్టార్ ప్లస్ ఎరిగిందా? 532కి వెళ్ళి 5 పాయింట్లు కిందికి, అంటే 527. 527 అంటే ఇప్పుడు ఎంత వచ్చింది? 529లో అవి వచ్చి 573, 564, 532 కాడ ఉంది, 564 పోయింది. నీకు ఎన్ని షేర్లు వస్తాయి? 500 షేర్ కాబట్టి ఒక 20 షేర్లు వచ్చినాయి అనుకోండి, 200 షేర్లు వస్తాయి ఇంచుమించు. 100 షేర్లకి 50,000, 100 షేర్లకి 50,000, 200 షేర్లకి 200 ఇంటూ ఇక్కడ ఎంత పెరిగింది? 30 పాయింట్లు పెరిగింది, 6,000. స్టార్ ప్లస్ ఎగిరిందా? ఎగరలేదు. నేను ఏమన్నా చెప్పేది ఏంటంటే ఇట్లా పక్కా పగడ్బందీగా ఇట్లా నువ్వు చూసి ఏం లేదు, నీకు ఇది పక్కా ఐడియా మీద ఉండాలి, ఉంటే దాన్ని బట్టి నువ్వు షేర్ చేయగలుగుతావు. ట్రిడెంట్ ఇది ఒకసారి చూడండి. ఓరాయన చిన్న షేర్ చూస్తే బాగుండు, చిన్నదైనా పెద్దదైనా స్టార్ ప్లస్ అంటే పర్సంటేజ్ ప్రకారం అంతే ఉంటుంది. షేర్లు ఎక్కువ వస్తాయి, పర్సంటేజ్ ప్రకారం షేర్లు అది ఎంత పెరిగినా ఇది ఎంత పెరిగినా అంతే వస్తుంది. అయితే ఇది 25, 24.52 కాడ క్లోజ్ అయితే 24.75 వేసిండు. అయితే ఇది ఇప్పుడు ఏం చేస్తామంటే 24.75 కాడ దీనికి ఎన్ని వస్తాయి? దాదాపు 4000 షేర్లు వస్తాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి షేరు స్టార్ ప్లస్ పెడితే ఎంత? 25 పైసల కింద 24.50 పెట్టాలి మనం. ఎంత? 24.55, 24.75లో అయితే 24.25 కాడ పెట్టినాం. ఇప్పుడు 24.75 నుంచి ఇది ఏమైనా మనం రాత రాసినామా? ఇది అయిపోయినాక స్టాక్ మార్కెట్లో పక్కాగా మనం అనుభవించి అంటే మనం చూసే లెక్క ప్రకారం ఉందా లేదా ఒకసారి మీరు కంపేర్ చేయండి. వందల కంపెనీలు ఉంటాయి, నీకు గెయినర్స్లో వచ్చిన కంపెనీలనే ట్రేడ్ చేయండి. లోజర్ వచ్చిన కంపెనీ షార్ట్ పొజిషన్ ఉండాలి, అది వద్దు. అది పొజిషన్ ఏమవుతుందంటే మైనస్ అవుతుంది. స్టార్ ప్లస్ ఎగిరిపోయిందంటే వదిలేసుకోవడం. ఒక 1% అంటే లక్షకు 1000 రూపాయలు పోతుంది. అది పక్కా గుర్తుంచుకోవాల్సిన విషయం. నీకు ఎన్ని షేర్లు వస్తాయి అన్ని షేర్లు కొనాలి, స్టార్ ప్లస్ పెట్టాలి. ఇదే రకంగా డెలివరీ పొజిషన్ కూడా ఎలా చేయాలనేది రేపటి వీడియోలో నేను చెప్తా. ఇది దాదాపు 4000 షేర్ల మీద నీకు ఎంత పెరిగింది పర్సంటేజ్ ప్రకారం 5%, 1 రూపాయి 60 పైసలు. దాదాపు నీకు ఇది 4000 ప్లస్ ఈ 60 పైసలు ఎంత? 2400, 6,400 రూపాయలు ప్లస్ అయింది. షేర్ చూస్తే చిన్నగా ఉంది కానీ పర్సంటేజ్ ప్రకారం లక్షకు 5,500 పెరిగింది. ఒక లక్షకి 5,500, 6,000 అంటే కొన్న కాడికి వెళ్ళి ఇది పెరగడమే ఉంది కాబట్టి మార్కెట్లో దాన్ని అది పక్కా రిజల్ట్. ఇట్లా రేపటి వీడియోలో ఇంకొక కంపెనీ ఇంకో స్ట్రాటజీ గురించి పక్కాగా ప్రణాళిక బట్టి నువ్వు ట్రేడ్ చేసుకోవాలంటే రేపటి నుంచి paper trade, first paper trade చేయండి. పేపర్ ట్రేడింగ్ అంటే ఈడ కొన్నా, ఈడ స్టాప్ లాస్ పెట్టినా, టార్గెట్ అయిపోయిన దాకా చూస్తా. అంటే ఫస్ట్ నువ్వు అలవాటు కావాలి. అంటే మనము ఊర్లలో సర్కస్ చేస్తుంటారు. ఫస్ట్ సర్కస్ అంటే చిన్నపిల్ల ఒక తాడు మీద నడుస్తుంటుంది. అదేంటంటే కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు వాడు ఒక కర్ర సాయంతో చిన్నపిల్ల అట్లా నడుచుకుంటూ పోతుంటుంది. అంటే బ్యాలెన్స్ అవుట్ చేయకుండా నడుస్తుంటుంది. అంటే అది అందరితో అయ్యేదా అంటే ప్రాక్టీస్ చేస్తే అవుతుంది. అలాంటిదే స్టాక్ మార్కెట్ కూడా అలాంటిది. అంటే ఇది అంత క్లుప్తంగా చూడాలి. ఐసీయూలో పేషెంట్ ఎంతనో స్టాక్ మార్కెట్ కూడా అంతే. ఐసీయూలో పేషెంట్ని ఎప్పుడు 15 నిమిషాలకు ఒకసారి, అర్ధ గంటకు ఒకసారి అబ్జర్వేషన్లో పోయి చూస్తుంటారు సిస్టర్స్. ఎందుకు? డాక్టర్ చెప్తాడు ఈ ఇంజక్షన్ వేయాలి, ఇది చేయాలి, పొద్దున పోయి సాయంత్రం వరకు అలా చూస్తూ ఉంటాడు. ఎందుకు? 24 గంటల తర్వాత ఆయన ఐసీయూలోకి వెళ్ళి బయట ఎందుకు తీసుకొస్తారు అనేది అంటే అబ్జర్వేషన్ తర్వాత బయటకు వస్తారు. అంటే స్టాక్ మార్కెట్లో కూడా నువ్వు షేర్ని కొనేటప్పుడు ఫస్ట్ అంత క్లుప్తంగా అంత ఇది ఉండడం వల్ల నీకు స్టాక్ను కొనాలన్నా అమ్మాలనేది నీకు అర్థమవుతుంది. అది తెలియకుండా ఏళ్ళ కొద్దిగా చేసి ఏముండదు. ఇది మనం ఈరోజు చెప్పిన ట్రేడింగ్ అయిపోయినాక ఇది గెయినర్స్, ఇది పెరిగింది, ఇది తగ్గింది, ఇది పెరిగింది కాదు. ఈ రోజుకు ఈ విషయం ఇంతటితో వదిలేస్తున్నాం. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీమన్ నారాయణ.